Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
నిలకడలేని తత్వం ఆ సీనియర్ పొలిటికల్ లీడర్ కెరీర్ని ప్రశ్నార్థకం చేస్తోందా? ఒకప్పుడు జెంటిల్మెన్ ఇమేజ్ ఉన్నా పవరున్న గడప తొక్కడం పరిపాటిగా మారిపోయి చివరికి నమ్మకం కోల్పోయారా? ఇప్పుడు కూడా వస్తానని అన్నారు కాబట్టి చేర్చుకున్న ప్రాధాన్యత విషయంలో టీడీపీ నాయకత్వం ఆయన్ని చాలా లైట్గా తీసుకుంటోందా? ఎవరా సీనియర్ లీడర్? ఎందుకు ఆయనకు ఆ పరిస్థితి వచ్చింది?
ఉమ్మడి ఏపీలో మంత్రిగా పనిచేసిన సీనియర్ లీడర్ డొక్కా మాణిక్యవరప్రసాద్ ఇప్పుడు తికమక పడుతున్నారా లేక మగధిక రాజకీయంతో ఉనికిని కోల్పోతున్నారా అన్న చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్ లో. జెంటిల్మెన్ ఇమేజ్ ఉన్న నిలకడలేని రాజకీయాలతో ఆయన ఎటూ కాకుండా పోతున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి. మాజీ ఎంపీ రాయపాటి చొరవతో కాంగ్రెస్ టీడీపీలో ఇక 2019 తర్వాత వైసీపీలో చేరారు డొక్కా. ఇప్పుడు తిరిగి తెలుగుదేశం గూటికే చేరారాయన. దీంతో రాష్ట్రంలో అధికారం మారినప్పుడల్లా ఏ పార్టీ పవర్లో ఉంటే అందులోకి జంప్ అయిపోతారు అన్న పేరు పడిపోయింది. దీంతో ఆయన నిబద్ధత మీద కూడా కొత్త సందేహాలు తలెత్తుతున్నాయట. అదే సమయంలో ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ తరపున కోపెత్తుకోవడం, అవతలి వాళ్ల మీద నోరు పారేసుకోవడం, తిరిగి తాను తిట్టిన పార్టీలోకే మళ్లీ వెళ్లడం లాంటి వ్యవహారాలతో ఒకప్పుడు సున్నిత మనస్కుడిగా ఉన్న ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయిందనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఈసారి టీడీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి డొక్కా భాష పూర్తిగా మారిపోయింది. ఈ విడత పార్టీలో చేరాక దాదాపుగా నెలకు 10 ప్రెస్ మీట్స్ పెడుతూ పార్టీకి తానెంత బద్దుడినై ఉన్నానో చెప్పే ప్రయత్నం చేస్తున్నారట. అయినా సరే పార్టీ ఆయన్ని ఓన్ చేసుకోలేకపోతున్నట్టు సమాచారం. ఇదే విషయం కొందరు కీలక నాయకుల దగ్గర ప్రస్తావిస్తే ఇంకా ఎందుకంటారేంటండి, ఒకప్పుడు రాయపాటి శిష్యుడిగా ఉన్నారన్న ఫీల్ గుడ్ తో టీడీపీ గ్రీన్ కార్పెట్ పరిచి మరీ ఎమ్మెల్సీ ఇస్తే అధికారం పోగానే పార్టీ మారిపోయారు కదా, కానీ వైసీపీలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారో ఆయనకు తెలీదా, ఈ విషయాలన్నీ అధిష్టానానికి గుర్తులేవనుకుంటున్నారా ఏంటి అంటూ ఫుల్గా రివర్స్ అవుతున్నట్టు సమాచారం. డొక్కా మాణిక్యవరప్రసాద్ 2019 నుంచి 2024 వరకు వైసీపీ నాయకుడిగా తమను టార్గెట్ చేసి ఏం మాట్లాడారో పార్టీలోని కీలక నాయకులందరికీ గుర్తుందని, అసలు అలాంటి వ్యక్తిని తిరిగి పార్టీలో చేర్చుకోవడమే పెద్ద తప్పు అంటుందట టీడీపీలోని ఒక వర్గం. తరచూ పార్టీలు మారిపోవడం, మారిన చోటల్లా పదవులు రావాలంటే కుదరదు కదా అంటూ సెటైరికల్ క్వశ్చన్ వేస్తుందట ఆ వర్గం. అయితే డొక్కా మాత్రం తాను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి విధేయుడిగా పనిచేస్తానని, ఆ పార్టీ సిద్ధాంతాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని అంటున్నట్టు తెలిసిందే. అధిష్టానం తన సీనియారిటీని, మంచితనాన్ని గుర్తించి ఏ బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యతను సిన్సియర్గా నిర్వహిస్తానని అంటున్నారట. ఈ పరిస్థితుల్లో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని ఆయన అంటుంటే వ్యతిరేక వర్గం మాత్రం ఎక్కడికక్కడ బ్రేకులు వేసే పనిలో ఉందట. అందుకే అంత అనుభవం ఉన్న డొక్కాను టీడీపీ అధిష్టానం లైట్ తీసుకుంటున్నట్టు సమాచారం. ఈ పరిస్థితుల్లో మాజీ మంత్రి ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది.